హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వేంగి చాళుక్యులు మూడవ భాగం తెలుసుకుందాం. మొదటి భాగంలో అంతకుముందు వీడియోలో మొదటి భాగం మనం చేసి ఉన్నాం. మొదటి భాగంలో వేంగి చాళుక్యుల యొక్క పూర్వపు చరిత్ర, అంటే వారి యొక్క చరిత్ర, బాదామి చాళుక్యుల చరిత్ర, అదేవిధంగా వారు ఏ విధంగా ఏ వంశస్థులు, వాడు ఎక్కడి వారు అనేది మొదటి వీడియో తీసాం. రెండో వీడియోలో వాళ్ళ యొక్క రాజకీయ చరిత్ర గురించి తెలుసుకుందాం. మొదటివాడు కుబ్జ విష్ణువర్ధనుడని, తూర్పు చాళుక్య రాజ్యస్థాపకుడని, అతని యొక్క బిరుదులు, అతనికి ఉన్న శాసనాలు, కొప్పారం శాసనం, చీపురుపల్లి శాసనం, తిమ్మాపుర శాసనం, చేజర్ల శాసనం గురించి మనం రెండో వీడియోలో తెలుసుకున్నాం. అదేవిధంగా ఆ విష్ణువర్ధనుడు టైంలోనే యాత్రికుల రారాజు అయినటువంటి హ్యూయన్ సాంగ్ చైనా యాత్రికుడు పర్యటించాడని తెలుసుకున్నాం. అదేవిధంగా కుబ్జ విష్ణువర్ధనుడు భార్య అయ్యన మహాదేవి జైన మతస్థురాలని తెలుసుకున్నాం. గుజరాత్కి చెందిన కెవరోరా అనే జైన మత సన్యాసుల కోసం ఇంద్రకీలాద్రి పర్వతంపై నెడుంబసదిని నిర్మించిందని తెలుసుకున్నాం. కుబ్జ విష్ణువర్ధనుడు తర్వాత జయసింహ వల్లభుడు వచ్చాడని తెలుసుకున్నాం. అతనికి ఉన్న బిరుదులు, అతను పిప్పర్ల శాసనం వేయించాడు. ఇది పూర్తిగా తెలుగులో ఉన్న గద్య శాసనం అని మనం తెలుసుకున్నాం. తర్వాత పల్లవులకి ఈయనకి గొడవలు వచ్చిందని విన్నాం. అదేవిధంగా రాజధానిని పిఠాపురం నుండి వేంగిపట్నానికి జయసింహ వల్లభుడు మార్చాడని మనం తెలుసుకున్నాం. తర్వాత ఇంద్ర భట్టారకుడు రాజ్యానికి వచ్చాడని, అతను కొండ నాగూరు శాసనాన్ని వేయించాడని, కేవలం 7 రోజులు మాత్రమే పరిపాలించాడని తెలుసుకున్నాం. తర్వాత విష్ణువర్ధనుడు, రెండో విష్ణువర్ధనుడు అధికారంలోకి వచ్చాడని మనం తెలుసుకున్నాం. అతను కొల్లేరు చెరువుకి తొలిసారిగా ఆనకట్టలు నిర్మించాడని అంతకుముందు వీడియోలో మనం చూసాం. తర్వాత మంగి యువరాజు రాజుగా నియమించబడ్డాడని చూసాం. అదేవిధంగా ఇప్పుడు మంగి యువరాజు తర్వాత జయసింహ వల్లభుడు రెండో జయసింహ వల్లభుడు పాలించాడని తెలుసుకున్నాం. రెండో జయసింహ వల్లభుడు 718 వరకు పాలించాడని తెలుసుకున్నాం. ఈ వీడియోలో జయసింహ వల్లభుడు తర్వాత కొక్కిలి విక్రమాదిత్యుడు 2018 సంవత్సరంలో రావడం జరిగింది. ఇక్కడి నుంచి మూడో భాగం తెలుసుకుందాం. కొక్కిలి విక్రమాదిత్యుడు 718 ఏడు. రెండవ జయసింహ వల్లభుని తర్వాత అతని తమ్ముడు మూడవ విష్ణువర్ధనుడిపై తిరుగుబాటు చేసి చిన్న తమ్ముడు కుక్కిలి విక్రమాదిత్యుడు రాజ్యానికి వచ్చాడు. 6 నెలల తర్వాత యలమంచిలో కొత్త శాఖ స్థాపనను నిర్మించాడు కొక్కిలి విక్రమాదిత్యుడు. తర్వాత మూడో విష్ణువర్ధనుడు. ఇతని బిరుదులు కవి పండిత కామధేనువు, త్రిభువనాంకుశ, సమస్త భువనాశ్రయ, పరమ భట్టారకుడు. ఇతను ముసినికొండ శాసనం వేయించాడు. ఇతని కాలంలో తూర్పు చాళుక్యులకు పల్లవులతో సంఘర్షణ మొదలైంది. మూడో విష్ణువర్ధనుడికి సమకాలీన పల్లవ రాజు పల్లవ మల్ల బిరుదాంకితుడైన రెండవ నందివర్మ. రెండవ నందివర్మ ఇతని కాలంలో వేంగి చాళుక్యుల రాజ్యంలో జరుగుతున్న అంతఃకలహాలను అదనంగా భావించి నెల్లూరు ప్రాంతంలోని బోయ కొట్టాలను పాలిస్తున్న వేంగి చాళుక్య సామంతుడైన పృథ్వీ వ్యాఘ్రరాజుని తన సేనాపతి ఉదయచంద్రుడిచే పారద్రోలి బోయ కొట్టములను ఆక్రమించి తిరిగి వాటిని పల్లవుల వశం చేశాను. జయసింహ వల్లభుడు రెండో వీడియోలో మనం చేశాము. జయసింహ వల్లభుడు బోయాలను జయించి వారిని సామంతులుగా చేసుకున్నాడని మనం అంతకుముందులో వీడియోలో తెలుసుకున్నాం. మళ్ళా ఈ యొక్క మూడో విష్ణువర్ధనుడి కాలంలో ఈ బోయ కొట్టాలను వారు తిరిగి పల్లవులు తీసుకుంటారు. మొదటి జయసింహ వల్లభుని కాలంలో పల్లవుల నుండి తూర్పు వేంగి చాళుక్యులు ఆ బోయ కొట్టాలను ఆక్రమిస్తే, మళ్ళా మూడవ విష్ణువర్ధనుడి కాలంలో పల్లవులు మళ్ళా బోయ కొట్టములను వాళ్ళు ఆక్రమిస్తారు. మొదటి విజయాదిత్యుడు, ఇతని బిరుదు త్రిభువనాంకుశ పరమేశ్వర భట్టారక. త్రిభువనాంకుశ పరమేశ్వర భట్టారక. ఇతని కాలంలో బాదామి చాళుక్య చివరి రాజైన కీర్తివర్మ 2ను వ్యతిరేకించి దంతిదుర్గుడు రాష్ట్రకూట అనే స్వతంత్ర రాజ్యం స్థాపించాను. రెండవ కీర్తివర్మ యొక్క సేనాపతి రాహప్ప బాదామి చాళుక్య రాజ్యమును పునరుద్ధరించుటకు ప్రయత్నించాడు. దీనికి ఒకటో విజయాదిత్యుడు మద్దతు ఇచ్చాడు రాహప్పకి. దీంతో వేంగి చాళుక్యులకి రాష్ట్రకుల మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. బాదామి చాళుక్య రెండో చివరి రాజైన రెండో కీర్తివర్మ యొక్క సేనాపతి రాహప్ప రాష్ట్రకూటుల మీద పోరాడుతున్నాడు. అందుకు ఆ పోరాటానికి మద్దతుగా వేంగి చాళుక్య రాజైన మొదటి విజయాదిత్యుడు ఈ రాహప్పకి బాదామి చాళుక్యుల తరపున మద్దతు ఇచ్చాడు.
మద్దతు ఇవ్వడం వల్ల ఈ వేంగి చాళుక్యులకి అక్కడొచ్చిన రాష్ట్రకూటులకి మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. విజయాదిత్యుడు వనకాలంలో రాష్ట్రకూటుల మొదటి దాడి తూర్పు చాళుక్య రాజ్యంపై జరిగింది. విష్ణువర్ధనుడు 4, నాలుగో విష్ణువర్ధనుడు. ఇతని గురించి తెలుగువాడైన పంపా కవి కన్నడ భాషలో రచించిన విక్రమార్జున విజయంలో తెలుపబడింది. ఈ గ్రంథం ప్రకారం రాష్ట్రకూట రాజు కృష్ణవన్ మరణించిన తర్వాత సింహాసనం కోసం గోవింద్ 2 ధ్రువుడుల మధ్య అంతర్యుద్ధం జరిగింది. విష్ణువర్ధనుడు గోవింద్ 2కు మద్దతు ఇచ్చి పలికాను. కానీ అంతర్యుద్ధంలో ధ్రువుడు గెలుపొంది తన వేములవాడ చాళుక్య సామంత రాజైన హరికేశర వన్నను విష్ణువర్ధనుడు 4 పైకి దాడికి పంపాను. అంటే ఈ విధంగా తూర్పు చాళుక్య రాజ్యం, ఇది రాష్ట్రకూటుల రాజ్యం. ఇక్కడ వేములవాడ ఇది వేములవాడ, ఇది ముదిగొండ, ఇది వేంగి చాళుక్యం, ఇది రాష్ట్రకూటులు. అంతకుముందు బాదామి చాళుక్యులు ఉండేవారు. తర్వాత ఒకటో విజయతిని కాలంలో రాష్ట్రకూటులు వచ్చారు. వీళ్ళ సామంతులు వేములవాడ చాళుక్య రాజులు, ఇది ముదిగొండ చాళుక్య రాజులు. ముదిగొండ చాళుక్య రాజులు వేంగి చాళుక్యులకి సామంతులుగా ఉంటారు. ఈ ముదిగొండ చాళుక్యులు వీరికి సామంతులుగా ఉంటారు. ధ్రువుడు గెలుపొంది తన వేములవాడ చాళుక్య సామంతరాజైన హరికేశ్వర వర్ణను విష్ణువర్ధనుడు నాలుగు విష్ణువర్ధనుడు పైకి దాడికి పంపాను. ఈ యుద్ధంలో హరికేశ్వర వన్ చేతిలో ఓడిన విష్ణువర్ధనుడు, నాలుగు విష్ణువర్ధనుడు తన కుమార్తె శీల మహాదేవిని ధ్రువుడికిచ్చి వివాహం చేశాను. దీంతో ఇతను రాష్ట్రకూటులకు సామంతుడయ్యాడు. ఈ విజయంలో ప్రధాన పాత్ర పోషించిన ధ్రువుని యొక్క సేనాధికారి హరికేసరి. తర్వాత రాజ్యానికి రెండో విజయాదిత్యుడు వస్తాడు. ఇతని పేరు నరేంద్ర ముఖరాజు, చాళుక్య రామ, విక్రమాధవలి. ఇతను గొప్ప యుద్ధ వీరుడు. ఇతను రాష్ట్రకూట రాజు అమోఘ వర్షుని ఓడించి అతని సోదరుని వివాహం ఆడాడు. ఇతని కాలంలో చాళుక్యులు మరలా స్వతంత్ర పాలకులయ్యారు. ఇతను రాష్ట్రకూటులను, కదంబులను ఓడించాడు. ఇతనిని మహాభారతంలో అర్జున్తో పోలుస్తారు. నాలుగో విష్ణువర్ధనుని తరువాత అతని పెద్ద కుమారుడు రెండవ విజయాదిత్యుడు. రెండవ విజయాదిత్యుడు సింహాసనం అధిష్ఠించిన రోజే ఇతని తమ్ముడైన భీమసలికి రాష్ట్రకూటుల సాయంతో తానే రాజుగా ప్రకటించుకున్నాడు.
రెండవ విజయాదిత్యునికి భీమశలిక రాజ్యం కోసం ఏర్పడిన వారసత్వ తగాదాలలో రాష్ట్రకూటులు కలుగు చేసుకోవడంతో వేంగి చాళుక్య రాజ్య ప్రతిష్టత కొంత దెబ్బతిన్నది. అయినా కూడా రెండవ విజయాదిత్యుడు హైహయ వంశానికి చెందిన నృపరుద్రుని సాయంతో బెజవాడను స్థావరంగా చేసుకుని భీమశలికి మద్దతు ఇచ్చిన రాష్ట్రకూట పశ్చిమ గాంగ సైన్యాలతో 12 సంవత్సరాలు నిరాటంకరంగా పోరాడినాడు. శత్రుపక్షంతో 108 యుద్ధాలు చేసి చివరికి వేంగిని ఆక్రమించాడు. ఇతను 108 యుద్ధాలు చేసి యుద్ధం చేసిన ప్రతి చోట తన బిరుదు మీదుగా నరేంద్రేశ్వర పేరుతో దేవాలయాలు నిర్మించాడు. ఈ బిట్టిని అంతకుముందు చాలాసార్లు ఇవ్వడం జరిగింది. రెండవ విజయాదిత్యుడు నరేంద్ర పేరుతో దేవాలయాలు నిర్మించాడు. ఇతని పేరు మీదుగానే బెజవాడ విజయవాడగా ప్రసిద్ధి చెందింది. ఇతని బిరుదులు, ఇతని విజయాలు గుణగా విజయాదిత్యుని అంటే మూడవ విజయాదిత్యుని సాతులూరు శాసనం పేర్కొన్నది. ఇతని మరణం తర్వాత అతని కుమారుడు ఐదో విష్ణువర్ధనుడు లేదా కలి విష్ణువర్ధనుడు రాజ్యానికి వచ్చాడు. ఓకే, తదుపరి నాలుగో భాగం కొన్ని రోజులలో అందించడం జరుగుతుంది. Okay, thank you friends.